Dear friends, good morning to all of you. అది ముంబై మహానగరం. అక్కడ ఒక విలాసవంతమైన ఫంక్షన్ హాలు. ఆ హాల్లో అక్కడ ప్రముఖ రాజకీయ నాయకుడి యొక్క కుమారుడి వివాహ రిసెప్షన్ జరుగుతుంది, మ్యారేజ్ రిసెప్షన్. ఆ రిసెప్షన్కి అతిరథ మహారథులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అలాగే ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్, ఆయన పిలిచినటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు మొత్తం అందరూ కూడా ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ఫంక్షన్కి అటెండ్ అవుతారు. అటెండ్ అయినప్పుడు ఈయన తన కుమారుణ్ణి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి మొత్తం అందరికీ పరిచయం చేసుకుంటూ వస్తాడు. వాళ్ళ వంతు అయిపోయిన తర్వాత ఆఫీసర్స్ని పరిచయం చేస్తారు. ఈయన పలానా చోట ఎస్పీ, ఈయన పలానా చోట కలెక్టరు అని చెప్పేసి పరిచయం చేసుకుంటూ వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడప్పుడు ఆ వచ్చి అందరినీ పరిచయం చేస్తున్నప్పుడు ఒక చోటకు వచ్చినప్పటికీ ఒక వ్యక్తిని మాత్రం పరిచయం చేయకుండా ముందుకు వెళ్ళిపోతాడు. అప్పుడు కొడుకు అనుకుంటాడు, ఏంటి వీళ్ళందరినీ పరిచయం చేశాడు, ఈయన్ని పరిచయం చేయకుండా ముందుకు వెళ్ళిపోయాడు ఏంటి అని చెప్పేసి కొడుకు అనుకుంటాడు. అనుకున్న తండ్రి చెప్పిన ప్రకారమే మరలా పక్క వాళ్ళని కూడా పరిచయం చేసుకుంటూ, తండ్రి పరిచయం చేసుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఫంక్షను జరుగుతుంది, జరిగిపోతుంది. జరిగిపోయిన తర్వాత మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతారు. ఆఫీసర్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత బంధువర్గం మాత్రమే అక్కడ ఉంటుంది. ఉన్నప్పుడు ఆ కొడుకు తండ్రిని అడుగుతాడు, నాన్నగారు, డాడీ, ఈ ఆఫీసర్స్ని పరిచయం చేసినప్పుడు అందరినీ పరిచయం చేసావు, కానీ ఒక చోట ఒక ఆఫీసర్ దగ్గరికి వచ్చినప్పటికి నన్ను పరిచయం చేయకుండా ముందుకు తీసుకెళ్ళిపోయారు కదా, ఏంటి కారణము అని అడుగుతాడు. అడిగితే ఆ వచ్చినటువంటి బంధువర్గానంతటిని ఒక చోట కూర్చోబెట్టి ఈయన చెప్తాడు, నేను ఇది చెప్పే ముందు నీకు ఒక ఒక కథ చెప్తానమ్మా వినని చెప్పేసి చెప్తాడు. అది రామాపురం అనే కుగ్రామం, అంటే చిన్న పల్లెటూరు. ఆ గ్రామంలో ఆ రామయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆ రామయ్య అనేటువంటి వ్యక్తికి ఇద్దరు కొడుకులు. ఇతను నిరుపేద కుటుంబం. నిరుపేద కుటుంబం అంటే ఏదైనా వాన వస్తే ఆ ఫ్యామిలీ కూర్చోవడానికి కూడా వీలు లేక నిలబడి ఉండేటువంటి విధానం అన్నమాట. అంత నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి ఆయనకి ఇద్దరు కుమారులు.
ఈ ఇద్దరు కుమారులతో కలిపి నలుగురు భార్యాభర్త ఇద్దరు కుమారులు అదే పూరిల్లో నివసిస్తుంటారు. ఒకరోజు తండ్రి ఇద్దరు కుమారులను పిలిచి, నేను నాకు వచ్చేటువంటి సంపాదనతో మీ ఇద్దరు నేను చదివించలేకపోతున్నాను, కాబట్టి మీ ఇద్దరులో ఎవరో ఒకళ్ళు మాత్రమే చదువుకోండి, మిగిలిన వారు నా కూడా కూలి పనికి రండి అని చెప్పేసి చెప్పి, ఈరోజు రాత్రి అంతా ఆలోచించుకుని రేపొద్దున నాకు మీరు చెప్పాల్సింది అని చెప్పేసి కొడుకులు ఇద్దరిని పిలిచి చెప్తాడు. ఒక ఉదయమే చిన్న కొడుకు వెళ్ళి, నాన్న నేను నీకు కూడా కూలి పనికి వస్తాను, అన్నయ్యని మాత్రం మనం బాగా చదివిద్దామని చెప్పేసి అంటాడు. అప్పుడు తండ్రి సంతోషించి, సరే నీ ఇష్టం అని చెప్పేసి పెద్దవాడిని చదివించడం మొదలెడతారు. ఈ చిన్న కుమారుడు, చిన్నవాడు తండ్రి కూడా పొలాల పనికి, కూలి పనికి, రకరకాల ఏ పని దొరికితే ఆ పని దగ్గరికి వెళ్ళి అన్నయ్యని చదివిస్తారు. ఇంటర్మీడియట్ చదువుతాడు. ఇంటర్ తర్వాత డిగ్రీ పూర్తవుతుంది. డిగ్రీ పూర్తయిన తర్వాత ఒక రోజుని అంటే పట్టణం వెళ్ళి డిగ్రీ పూర్తి చేస్తాడు. డిగ్రీ పూర్తయిన తర్వాత ఒక రోజుని కొడుకు వస్తాడు. పెద్ద కొడుకు వచ్చి, నాన్న నేను పెద్ద ఆఫీసర్ని అవ్వాలనుకుంటున్నాను, ఆ ఆఫీసర్ అవ్వడానికి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది, కాబట్టి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, మన పరిస్థితి చూస్తే అంతంత మాత్రమే అంటాడు. అప్పుడు తమ్ముడు అంటాడు, నాన్న అన్నయ్య నీకు నేనున్నాను, నువ్వేమి డబ్బుల కోసం ఆలోచించుకొని చెప్పేసి అతన్ని పంపించేసి ఆ ఊళ్ళో ఉన్నటువంటి జమీందారు దగ్గరికి వెళ్తాడు తమ్ముడు. వెళ్ళి, అయ్యా నాకు యాభై వేల రూపాయలు కావాలి, నేను పది సంవత్సరములు మీ దగ్గర నౌకరీగా చేస్తాను, అంటే కూలి పనిగా మీ దగ్గరే ఉంటాను, కాబట్టి ఈ పది సంవత్సరాలు మీ దగ్గర నుంచి నేను ఎక్కడికి వెళ్ళిపోను, కాబట్టి నాకు ముందు ఒక యాభై రూపాయలు ఇప్పించండి అని చెప్పేసి అడుగుతాడు. అడిగితే ఆ ఆ యొక్క జమీందారు అంటాడు, నువ్వు నీకు ఇస్తాను పది యాభై వేల రూపాయలు ఇస్తాను, ఈ పది సంవత్సరాల్లో ఒక రోజు ముందు మానేసిన ఒక రోజు ముందు మానేసినా సరే నువ్వు నాకు లక్ష రూపాయలు కట్టాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి కాగితం మీద రాయించుకుని అతన్ని నౌకరీగా జాయిన్ చేసుకుంటాడు. ఈ యాభై వేలు అన్నగారికి ఈ తమ్ముడు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అనతి కాలంలోనే అతను ఒక పెద్ద ఆఫీసర్ అవుతాడు. ఆఫీసర్ అయిన తర్వాత కొద్ది కొద్ది రోజులు వస్తూ పోతుండేవాడు. రాను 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 తగ్గించడం మొదలెట్టాడు.
తన ఆఫీసులోనే తన తోటి క్యాడర్ ఉన్నటువంటి ఒక ఎంప్లాయీని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకునేటప్పటికి ఈ తమ్ముడు పరిస్థితి ఏంటంటే, తమ్ముడికి పెళ్ళి అవుతుంది. పెళ్ళైన తర్వాత ఒకసారి పిల్లకి పిల్ల ఒక అమ్మాయి పుడుతుంది. అమ్మాయికి సుస్థి చేస్తుంది. సుస్థి చేసినప్పుడు ఆపరేషన్ చేయాలి, పదివేల రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పిన వెంటనే అన్నయ్య ఉన్నాడు, వదిన ఉంది, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, ఏదో సాయం చేస్తాడని చెప్పేసి అతను రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి తన అన్న దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఇలాగా నా కూతురికి ఆపరేషన్ చేయాలనుకుంటున్నారు, పదివేలు అవసరం ఉంది, నువ్వు నాకు సాయం చేయంటే, నా దగ్గర ఒక పైసా కూడా లేదు, నా పిల్లల్ని చదివించుకోవడానికి నాకు సరిపోతుంది అనేసి చెప్తాడు. చెప్తే అతను తిరిగి ఇంటికి వచ్చినప్పటికీ కూతురు చనిపోయి ఉంటుంది. ఇలాగా రోజులు గడుస్తున్నాయి. చనిపోతున్న చనిపోయి ఉంటే రోజులకు అలా అలా గడుస్తున్నాయి. గడిచినప్పటికీ అతనికి ఎలాగైనా సరే పట్టుదల వచ్చింది, నేను డబ్బు సంపాదించాలి అంటే ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, ఏం చేయాలి, నేను చదివింది ఐదో తరగతి మాత్రమే, ఏం చేయాలని చెప్పేసి ఒక స్నేహితుడిని సలహా అడుగుతాడు. అడిగితే, అరే మనకి ఈ రోజుల్లో తక్కువ చదువుకున్నా సరే, నువ్వు ఐదో తరగతే కదా చదువుతా, తక్కువ చదువుకున్నా సరే ఏ తక్కువ చదువుకున్నా సరే సమాజ సేవ చెయ్యాలి, ప్రజలకు సేవ చేయాలి అనే దృక్పథం నీలో ఉంటే మనకు ఉన్నటువంటి వ్యవస్థ ఒకటి ఉంది, అదే రాజకీయ వ్యవస్థ. చదువుతో పని లేదు, సేవ చేయాలనేటువంటి గుణం ఉంటే చాలు. కాబట్టి నువ్వు రాజకీయాల్లోకి వెళ్ళని చెప్పేసి అంటాడు. అన్న నెల రోజులకే ఇతను ఒక జాతీయ పార్టీలో జాయిన్ అవుతాడు. జాయిన్ అయిన తర్వాత అప్పుడే పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి. ఆ పంచాయతీ ఎలక్షన్స్లో ఏ జమీందారు దగ్గర అయితే ఇతను పది సంవత్సరాలు నౌకరీగా చేశాడో అదే జమీందారు మీద పోటీ చేసి అత్యధిక మెజార్టీతో నెగ్గుతాడు. నెగ్గిన తర్వాత ఇది చూసి అధిష్టానము అతనికి మరుసటి ఎలక్షన్స్లో జిల్లా పరిషత్ చైర్మన్ ఇస్తారు. తర్వాత ఎమ్మెల్యే సీట్ ఎమ్మెల్యే అవుతాడు. తర్వాత ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా అవుతాడు. అతను ఎవరో తెలుసా? నేనే అనేసి అక్కడ కొడుక్కి చెప్తాడు. ఆ రాష్ట్ర అధ్యక్షుడు నేనే, ఆ రోజు చనిపోయింది మీ అక్క, నేను ఎవరో ఒక ఆఫీసర్ దగ్గరికి వచ్చి నీకు పరిచయం చేయలేదు అని చెప్పేనే, అతనే నా తోబుట్టువు, ఎంతో కష్టపడి నేను చదివించినటువంటి నా తోబుట్టువు, నాకన్నా పెద్దవాడు అనేసి చెప్పినప్పటికీ అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా కళ్ళంట నీళ్ళు వస్తాయి, ఎంతో బాధపడతారు. కాబట్టి ఏంటంటే నేను ఎప్పుడో చదువుకున్నటువంటి ఈ కథ, ఇది కథ చాలా కాలం క్రితం నా చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాను. అది ఎందుకు చెప్తున్నానంటే, ఇది మొన్న నేను వీడియోస్ చూస్తున్నాను. వీడియోస్ చూస్తున్నప్పుడు కాకినాడలో ఒక ప్రముఖ ఇన్స్టిట్యూట్లో రకరకాల ఉద్యోగాలు సంపాదించినటువంటి అభ్యర్థులు సంపాదించినటువంటి వారు తమ యొక్క తమ కోసం మాట్లాడుతూ, నా తమ్ముడు నా కోసం ఎంతో త్యాగం చేశాడు, ఆడు కూలి పనికి వెళ్ళి నన్ను చదివించాడని, నా అమ్మ కూలి మా అమ్మ కూలి పనికి వెళ్ళి తింటూ తిన్ను ఒక పూట తిని ఇంకొక పూట తినక నన్ను చదివించిందని, అదేవిధంగా రకరకాల రకరకాలుగా చెప్తున్నారు. కానీ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వచ్చిన పొజిషన్ కన్నా కూడా మీరు పెద్ద పొజిషన్లోకి వెళ్తారు. వెళ్ళినప్పుడు మిమ్మల్ని చదివించిన వాళ్ళని కానీ, మీకు సాయం చేసిన వాళ్ళని కానీ చూడండి, ఎంతో సాక్రిఫైస్ చేసి తను చదవకుండా మిమ్మల్ని చదివించిన వాళ్ళని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎప్పుడు కూడా వాళ్ళకి రుణపడి ఉండండి. మీరు ఎంత పెద్ద కేడర్కి వెళ్ళినా మీరు వాళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇది పై స్టోరీ కాదు, this is నేను చెప్పిందంతా కూడా నేను చదివింది యథార్థ కాదే, అది మీకు ఇప్పుడు ఒక స్టోరీ రూపంలో వినిపించాను. కాబట్టి ఏంటంటే అందరూ మనల్ని మన కోసం త్యాగం చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోవద్దని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను.